ఈ రోజు విశాఖపట్నం పబ్లిక్ లైబ్రరీలో భారతదేశం ఆధునికత, అది ఎదుర్కొంటున్న సవాళ్లు అనే అంశంపై ఎసెన్స్ గ్రూప్ వైజాగ్ వాళ్ళు నిర్వహించిన సభ జరిగింది. ఈ సందర్భంగా సోషల్ యాక్టివిటీస్ గడియారం భార్గవ్ ముఖ్య ఉపన్యాసకులుగా మాట్లాడారు. భారతదేశం అంటే ఏమిటి, ఆధునికత అంటే ఏమిటి అనే అంశంతో మొదలుపెట్టి తాత్వికంగా చాలా లోతైన అంశాలు వివరించారు. భారతదేశంలో ఆధునికత అనే దాన్ని ఆధునిక పూర్వ సమాజం అనే ముసలి తల్లి ఒడిలో కూర్చున్న దొంగాడే పాపగా ఆయన అభివర్ణించారు. ఉపనిషత్తుల కాలం తర్వాత మళ్ళీ మన దేశంలోకి ఆధునికత బ్రిటిష్ వలసవాదం వలసనే ప్రవేశించిందని, అయితే ఆ ప్రవేశం రాజకీయ ఆర్థిక రంగాల్లోకి విస్తరించింది కానీ మన దేశీయుల ఆలోచనల్లోకి అభిరుచుల్లోకి రాకపోవడంతో స్వేచ్ఛ, సమానత్వం, హేతుబద్ధత, లౌకికత అనే ఆధునిక విలువలు మన దేశంలోకి ఇంకా పోలేదని అన్నారు. ఒకనాటి కాలపు ఏ ఆధునికత, ఏ హేతుబద్ధ ఆలోచనల వల్ల ఉపనిషత్తులు జ్ఞానధార పొంగిందో దానిని మర్చిపోయి భారతీయుని అస్తిత్వమే ఆధునిక ఆత్మ అనే విషయాన్ని మర్చిపోయి ఆధునికత ఏదో వలసవాదం వలననో మరో దేశ టెక్నాలజీ ప్రభావం వలననో వచ్చిందని వాదించే వాదనకు ఎలాంటి భూమిక లేదని, ఇది మోసపూరితమైన రాజకీయ వాదననే తప్ప మరొకటి కాదని ఆయన అన్నారు.
సమ్మతించం. ఈ రోజు కనుక మన విద్యాలయాల్లో కానీ మన పరిసర ప్రాంతాలు, పర్యావరణ కానీ ఇవేమైనా చూసినట్టయితే చాలా వ్యక్తులుగా ప్రతి భారతీయ పౌరుడిగా మనం మన దృక్పథాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అది మీరు కల్చరల్గా ఏదో సంస్కృతనండి, మరొకటనండి, వేదాలనండి, ఇంకోటనండి, ఏమనండి, సైంటిఫిక్ టెంపర్మెంట్ లోపం అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని మనం ఒప్పుకోవాలి. వాస్తవాల్ని మనము వాటికి కళ్ళు మూసుకొని మనమేమో ఏదో ఏంటి మనకి ఒకరు ఎన్ని సివి రామన్లు వచ్చారు, ఎంతమంది జనాభా ఉన్నారు, ప్రపోర్షనేట్గా రాకపోవడానికి కారణం ఏమిటి? అక్కడ ఏంటంటే మన ఆలోచనలని మన మన అంటే ఓపెన్ మైండ్తో ఆలోచించడానికి మనకి ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఎందుకు నేను ఒక విషయం చెప్తాను. మహాకుంభమేళ రీసెంట్గా జరిగింది. దాంట్లో ఏంటంటే ఏదో గంగానదిలో చాలా ఎటువంటి ఆటోమేటిక్గా పరిశుద్ధం చేసుకునేటటువంటి క్యాపబిలిటీస్ అందులో ఉన్నాయి. ఏదో 16 ఏదో కొన్ని మర్చిపోయాను నేను. అయితే అప్పుడు ఒక పద్మవిభూషణ్ అయిన ఒక సైంటిస్ట్ వచ్చారు ఇక్కడికి. వచ్చి ఏమన్నారంటే, ఈ గంగా నది వాటర్స్ ఈ పర్టికులర్ ఘాట్స్లోని ఏదో 5 3 ఘాట్స్ ఏవో చూసి అక్కడ వాటర్స్లో స్నానం చేసేయచ్చు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లమ్, ఇది అది అని చెప్పి.
ఆధునికత ఎదుర్కొన్న సవాళ్ళు అనే అంశం మీద మాట్లాడడం జరిగింది. ఆ అంశం మీద ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుంది, ఎందుకు ఆధునికత భారతదేశంలో విస్తరించలేకపోతుంది, ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, సమాజంలో, సంస్కృతిలో ఉండే పాత వ్యవస్థలు, పాత అసమానతలు, పాత కొన్ని ఆలోచన పద్ధతులు ఆధునికతను అడ్డుకుంటున్నాయి. అట్ the same time ఇంతకుముందు గతంలో కనీసం ఈ దేశంలో ఈ పాత భావాలని తొలగించి భారతదేశాన్ని ఒక ఆధునిక సమాజంగా మార్చాలనేటువంటి ఒక లక్ష్యం ఉండే ప్రభుత్వాలన్నా ఉండేవి. కానీ గత కొంతకాలంగా, ముఖ్యంగా గత 10-12 సంవత్సరాలుగా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవడం కాకుండా వెనక్కి తీసుకుపోయే ఆలోచనలు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉండడం చేత భారతదేశంలో ఆధునికత మరింత గడ్డు సమస్యలు ఎదుర్కొంటా ఉంది. కొంత ప్రయాణం చేసి అది వెంటనే ఇప్పుడు ఆధునికత మరింత ముందుకు పోలేక ఒక రకమైన ఊబిలో దిగబడ్డ పరిస్థితి. ఆధునికతను కాపాడుకోవాలంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలు, ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి వాళ్ళు తమ వైఖరణ మార్చుకోవాలి, లేకపోతే వాళ్ళు తొలగిపోవాలి. లేకపోతే ఈ దేశం చాలా దీర్ఘకాలం పాటు తీవ్ర నష్టం ఎదుర్కోబోతుంది. సాంకేతికంగా, శాస్త్రీయంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో కూడా భారతదేశం చాలా వేగంగా
సవాళ్ళు అనే విషయం మీద మాట్లాడుకుంటున్నాము. బేసికల్గా డాక్టర్ అది గడియారం భార్గవ్ గారు ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంలో ముఖ్యమైన వక్తగా కర్నూలు నుంచి వచ్చేసి ఈరోజు ఎసెన్స్ అనే గ్రూప్, అది it's just ఒక ఇంటలెక్చువల్ గ్రూప్. అది
ఆయన ఎవరు సార్?
గడియారం భార్గవ్ గారు సోషల్ యాక్టివిస్ట్ ఆయన. సో సోషల్ యాక్టివిస్ట్ గడియారం భార్గవ్ గారు ఇస్తున్నటువంటి ఈరోజు ఉన్న ఏమంటారు సారీ స్పీచ్, ఆయన ఈరోజు స్పీచ్ ఇస్తున్నారు. సో ఆ సందర్భంగా ఈ పాయింట్ మీద మనం మాట్లాడుకుంటున్నాము. ఎసెన్స్ గ్రూప్ అనేది మా యొక్క ఇంటలెక్చువల్ గ్రూప్. అది గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఇలాంటి డిస్కషన్స్ కంటిన్యూస్గా కొనసాగుతూ సమాజంలో అవేర్నెస్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేస్తాము. బట్ భారతీయత తర్వాత ఉండేటువంటి ఆధునికత, నిజంగా మన భారతదేశం ఈరోజు ఆధునికతలో ఉందా? ఆధునికత అనేది కేవలం పైకి కనిపిస్తున్న విషయమేనా, లేకపోతే నిజంగానే మన ఆలోచనల్లో, మన విలువల్లో, మన లోపల చాలా డీప్గా ఆధునిక భావనలు మన లోపల ఉన్నాయా లేవా అనేది మనం తెలుసుకోవడం కోసమని చేసినటువంటి ప్రయత్నం అది. నిజానికి మన భారతదేశంలో ఆధునికత కేవలము పై పై మెరుగుగా మాత్రమే ఉంది. ఇది లోపలగా మన లోపల మన జీవితాల్లో, మన భావనల్లో, మన విలువల్లో ఎలాంటి మార్పులు తీసుకురాలేకపోతుంది. ఎస్పెషల్లీ డెమోక్రసీ అనేది కావచ్చు, సెక్యులరిజం అనేది కావచ్చు, అలాగే ఈక్వాలిటీ కావచ్చు, లిబర్టీ, ఫ్రీడమ్ అనేటివి కావచ్చు. ఇవన్నీ ఆధునిక భావనలు, ఆధునిక విలువలు. ఇవి వ్యక్తుల, మనుషుల జీవితాల్లోకి ఇంకా లేదు. కేవలము పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్గా మనం డెవలప్ చేసుకున్నాం. మన కోర్టులు కావచ్చు, మన పోలీస్ వ్యవస్థలు కావచ్చు, మన విద్యా వ్యవస్థలు కావచ్చు, ఇవి కొంతవరకు ఆధునికతను తీసుకొని వచ్చినా కూడా మనుషుల జీవితాల్లోకి ఇంకా ఇవి ఇంకా లేదు. మనం ఏదైతే చూస్తున్నామో కేవలము సెల్ ఫోన్ల రూపంలో లేకపోతే టెక్నాలజీ రూపంలో ఉన్నటువంటి ఆధునికతకి అలవాటు పడ్డాం. అంటే ఒక రకంగా మనము ఆధునికత యొక్క కన్జ్యూమర్స్ని కానీ ఆధునికత ప్రొడక్షన్స్ మనం చేయము. అంటే మనం ఆధునికతను అవలంబించే వాళ్ళం కాదు, ఆధునికతను మనం ఉపయోగించుకునేవాళ్ళం.
ఇది ఈ పాయింట్ మెయిన్గా చేస్తూ భార్గవ్ గారు ఒక అద్భుతమైనటువంటి ప్రసంగం ఇచ్చారు. అది మీకు essencegroup.com అనే ఒక ఇది యూట్యూబ్ ఛానల్లో ఆయన అన్ని స్పీచెస్ కూడా అవైలబుల్.
సార్, ఇప్పుడు ఇంకోటి లోపల మేడం గారు ఒక ఆసక్తికరమైన ప్రసంగం చేస్తున్నారు.